హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ అలచింతకాయలు. అంటే మీ సైడ్ ఏమంటారో, మా సైడ్ మాత్రం అలచింత అంటాం. కొంతమంది అలసింద, వాళ్ళ పెద్ద చిక్కుడుకాయలు, ఇలా చాలా చాలా అంటే స్టేట్ని బట్టి ఊరికొకలాగా పిలుచుకుంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకోండి. కాస్తంత ఎక్కువగానే ఆయిల్ పోసుకోండి. ఇందులో ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. పోపు గింజలు వేసుకుని అవి మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కాస్తంత కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత అవి కాస్త మగ్గినట్టు అయిన తర్వాత విరిచిపెట్టి ఉంచుకున్న అలచింతకాయ ముక్కలు మొత్తం ఇందులో వేసుకోండి. ఈ కర్రీ అంటే నాకు మాత్రం చాలా ఇష్టం. అంటే కర్రీ చేసే విధానాన్ని బట్టి టేస్ట్ మారుతుంది. ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లోనే తగినంత పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం కూడా ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి అడగంటకుండా. అంటే అలచింతకాయలకు ప్రతి పీస్కు కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి తగినన్ని వాటర్ పోసి మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. ఏ కర్రీలోనైనా లాస్ట్లో దింపేసి ఒక టూ త్రీ మినిట్స్ ముందు మాత్రమే సాల్ట్ వేసుకోండి. అంటే ముందే సాల్ట్ వేస్తే ఏ కర్రీలోనైనా ఎక్కువ అనిపిస్తుంది. అంటే ఇది నిజమా కాదో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. లాస్ట్లో కాస్తంత సాల్ట్ వేసుకోండి. అలాగే కాస్తంత కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి దింపేసుకోండి. వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.